INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. విద్యాశాఖ మంత్రిగా బొత్స సత్యనారాయణ ఉన్న సమయంలో మొత్తం విద్యాశాఖ భ్రష్టు పట్టిందన్నారు టీఎన్ఎస్ఎఫ్ రాష్ట్ర నేత చీమల సంతోష్ కుమార్. ఈ నెల పన్నెండవ తేదీన రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలకు నిరసనగా యువత పోరు అనే నిరసన కార్యక్రమం నిర్వహించడానికి మనసెలా వచ్చిందంటూ సూటిగా ప్రశ్నించారు. జగన్ ప్రభుత్వంలోనే దాదాపు నాలుగు వేల కోట్ల రూపాయల ఫీజు రీఎంబర్స్మెంట్ బకాయిలు లేవా అని చీమల సంతోష్ ప్రశ్నించారు. కూటమి ప్రభుత్వం వచ్చాక ఎనిమిది నెలలు అవుతున్నా ఫీజు రీఎంబర్స్మెంట్ ఇవ్వలేదని అనడం హాస్యాస్పదంగా ఉందని, రెండు వేల ఇరవై రెండులో ఆ ఫీజు రీఎంబర్స్మెంట్ అందకే శ్రీకాకుళంలో ఓ యువతి మృతి చెందలేదా అని ప్రశ్నించారు. రెండు విడతలుగా ఫీజు రీఎంబర్స్మెంట్ ఇస్తామని చెప్పి ఆ నిధులను జగనన్న దీవెన పథకానికి మార్చలేదా అని నిలదీశారు. కేవలం పార్టీ ఉనికిని కాపాడుకోవడం కోసమే వైఎస్ఆర్సీపీ ఫీజు రీఎంబర్స్మెంట్ పై యువత పోరు కార్యక్రమాన్ని నిర్వహిస్తుందని టీఎన్ఎస్ఎఫ్ ఆక్షేపించింది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు చీమల సంతోష్ కుమార్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి టీఎన్ఎస్ఎఫ్. ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు రీఎంబర్స్మెంటు ఈ అధికారం అధికారంలో ఉన్నటువంటి మా కూటమి ప్రభుత్వం బకాయిలు విడుదల చేయలేదని చెప్పి ఫీజు పోరు పేరిట ఒక కొత్త డ్రామాకి తెరలేపారు. ఇప్పుడు దానికి యువతని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. దీంట్లో వాస్తవాలు వివరించాలని ఈ ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం అండి. ఫీజు రీయింబర్స్మెంట్ ఇప్పుడున్న బకాయిలు నాలుగు వేల రెండు వందల డెబ్బై కోట్లు. ఈ నాలుగు వేల రెండు వందల డెబ్బై కోట్లు బకాయిలు మొత్తం కూడా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పెట్టినవే. ఫీజు ఫీజు యొక్క బకాయిలు రెండు వేల ఏడు వందల కోట్లు పెడితే వసతి దీవెన పేరిట అది ఒక ఎనిమిది వందల డెబ్బై తొమ్మిది కోట్లు పెట్టారు. ఫీజీకి ఫీజీ బకాయిలు ఏమో అది ఒక వెయ్యి కోట్లు సుమారు పెట్టారు. మొత్తం నాలుగు వేల రెండు వందల డెబ్బై కోట్లు విడుదల చేయకుండా ఆ రోజు డ్రామాలాడి ప్రభుత్వం కోల్పోయాక ఆ బకాయిలు టీడీపీ ప్రభుత్వమే విడుదల చేయడం లేదు, టీడీపీ ప్రభుత్వమే బకాయిలు పెడుతుందని చెప్పి కొత్త డ్రామాకి తెరలేపారు. వీటన్నిటికీ కూడా సాక్ష్యాలు చాలా ఉన్నాయి. రెండు వేల ఇరవై రెండులో శ్రీకాకుళంలో యువతి ఆత్మహత్య చేసుకున్న ప్రయత్నం చేసింది ఫీజు కట్టలేక. ఆ రోజు రియంబర్స్మెంటు ఏ ప్రభుత్వం అంటే విడుదల చేయలేదు. జగన్మోహన్ రెడ్డి గారికి మేము సూటిగా ప్రశ్నిస్తున్నాం, ఈ బకాయిలను విడుదల చేయకుండా డ్రామాలు ఆడింది మీరా కాదా అనేది వాస్తవాన్ని తెలియజేయండి. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే విడుదల చేయలేదని చెప్పి మీ బకాయిలను విడుదల చేయడానికి ప్రభుత్వానికి బాధ్యత ఉంది. కానీ మీరు విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించి వెళ్ళారు.
ఒక వసతి దీవెన, విద్యా దీవెన రీఎంబర్స్మెంటే కాదండి, మీరు ఏ యొక్క విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఏ ఒక్క వ్యవస్థలో ఉన్న పేపర్లను కూడా మీరు లీక్ చేసే మాత్రం చేశారు. ఆ రోజు విజయనగరానికి చెందినటువంటి విద్యాశాఖ మంత్రి బొత్స సత్యనారాయణ గారు పదో తరగతి పరీక్షలను కూడా సరిగా నిర్వహించలేక విఫలమయ్యారు. ఇది వాస్తవం కాదా? ఆ రోజు మేము టీఎన్ఎస్ఎఫ్గా మేము పోరాటం చేయలేదా? మీరంతా గమనించే ఉంటారు, మీడియా మిత్రులు కూడా అందరికీ తెలుసు. ప్రశ్నాపత్రాలు ప్రతిరోజు లీక్ అయ్యాయి. దానికి కారణం ఎవరండి? ఈ జిల్లా మంత్రి ఈ జిల్లా మంత్రి బొత్స సత్యనారాయణ కాదా? విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించిన మీరు ఈరోజు విద్యా విద్యా పోరు తరపున మీరు మళ్ళీ పోరాటం చేయడం అనేది కొత్త డ్రామా అండి. రైతు పోరు అన్నారు, అది అట్టర్ ఫ్లాప్ అయ్యింది, దాన్ని ఎవరూ పట్టించుకోలేదు. ఈరోజు యువతను రెచ్చగొడదాం అనే పేరుతో మీరు మళ్ళీ ఫీజు పేరు పేరుట రేపు మళ్ళీ మీరు శంఖారావం ముగిస్తున్నారు. దేన్ని కూడా యువత పట్టించుకునే పరిస్థితిలో లేదండి. అసలు మీరు భ్రష్టు పట్టించిన వ్యవస్థకి యువత కూటమికి ఓటేసింది, ఇది మీరు మర్చిపోయారా? యువతని మీరు ఎంత మభ్యపెట్టాలన్నా సరే యువత మీ వైపు వస్తుంది అనుకోవడం కల. మీరు విద్యా వ్యవస్థను భ్రష్టు పట్టించారనడానికి ఒక బకాయిలే కాదండి, డిఎస్సి నోటిఫికేషన్ అనేది ఒక్కసారైనా మీరు రిలీజ్ చేశారండి? ఒక్క టీచర్ ఉద్యోగమైనా మీరు ఫుల్ఫిల్ చేశారా మీరు ఆ రోజు? విద్యా వ్యవస్థను మీరు గాలి కొదిలారు. ఒక టీచర్ ఉద్యోగం మీరు ఫుల్ఫిల్ చేయడమే కాకుండా విద్యార్థులకి చదువు చెప్పినటువంటి టీచర్లు మీరు మద్యం షాపుల దగ్గర వాచ్మెన్లుగా పెట్టారు. ఇది కాదండి, నిజమా కాదా? యువత మర్చిపోయారు అనుకుంటున్నారా మీరు? సిగ్గు లేకుండా మీరు ఈరోజు పోరుల పేరిట మీరు డ్రామాలు ఆడడం అసలు ఈ ప్రపంచం అంతా కూడా చూస్తుంది. దయచేసి మీరు ఈ పోరు పేరిట డ్రామాలు ఆడకుండా వాస్తవంగా ఏదైనా ఈ కూటమి ప్రభుత్వం తప్పు చేస్తే దాన్ని నిరూపించండి, దాన్ని మా ప్రభుత్వం చక్కదిద్దుకునే ప్రయత్నం చేస్తుంది.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.